హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో మినప సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మినపప్పు హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డుని రోజుకు ఒకటి తీసుకోవడం వల్ల షుగర్ ఉన్న వాళ్ళలో షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుందండి, గుండెపోటు సమస్యలు కూడా తగ్గుతాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డుని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో 1.5 కప్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. పప్పుని వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించాలండి. పప్పు ఎంత మంచిగా వేగితే అంత మంచిగా లడ్డూలు వస్తాయి. పప్పు వేగుతుంటే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను బియ్యం వేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. బియ్యం వేయడం వల్ల లడ్డూలో మధ్య మధ్యలో రైస్ తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మినపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్లో మిక్సీ పట్టుకోవాలండి, బరకగా మాత్రం ఉండకూడదు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పిండిని మెత్తగా పట్టుకోవాలి. ఎక్కడ కూడా మనకి మినపప్పు తగలకూడదు. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా వేరే గిన్నెలో వేసేసుకొని కొద్దిగా మిక్సీ జార్లోనే ఉంచేసుకోవాలండి. 1.5 కప్ మినపప్పు తీసుకున్నాను కాబట్టి అదే కప్తో 1 కప్ బెల్లం తీసుకుంటున్నానండి. ఇక్కడ నాకు ఈ బెల్లం కరెక్ట్గా స్వీట్ సరిపోయింది. మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే 1.5 కప్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఇలాచి వేసుకోవాలి. 5-6 వరకు ఇలాచి వేసుకొని బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి బెల్లాన్ని. మిక్సీ పట్టిన బెల్లాన్ని కూడా ఇందాక పొడి చేసుకున్నాం కదండి, ఆ గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసేసుకున్నాక మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఉండల్లాగా ఉన్నాయి కదండి, అలా లేకుండా మొత్తం పిండిలో కలిసేలా ఈ బెల్లాన్ని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో నేను హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకుంటున్నానండి. నెయ్యిని హీట్ అవ్వనివ్వాలి. ఇలా కరిగిన నెయ్యిని ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. అంటే నెయ్యి గోరువెచ్చగా ఉండాలి. 5 మినిట్స్ తర్వాత కరిగించిన నెయ్యిని పిండిలో వేసి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. నాకు హాఫ్ కప్ ఏం పట్టలేదండి నెయ్యి, కొద్దిగా తక్కువనే పట్టింది. ఎందుకంటే బెల్లం కరిగి అది మనకి ఉండలాగా వచ్చేస్తుంది ఈజీగానే. నెయ్యిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఉండలు చుట్టడానికి రావట్లేదు అనుకుంటే నెయ్యిని ఇంకొద్దిగా వేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. చేతికి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలాగా చేసుకోవాలి.
అన్ని లడ్డూలను కూడా ఇలానే చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, మినప సున్నుండలు రెడీ. ఎంతో హెల్దీ అయిన ఈ మినప లడ్డూలని ఒకసారి చేసి చూడండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూసేయవచ్చు. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.